మన శ్రీకాకుళంలో కూడా ఈ రోజు చేసుకుంటున్నామనంటే ఒక్క మాట చెప్పొచ్చు, శ్రీరాముడికి నార్త్ ఇండియా సౌత్ ఇండియా లేదు. శ్రీరామ నామ స్మరణ అంటే యావత్ భారతదేశం అంతా కూడా జై శ్రీరామ్. అటువంటి శ్రీరాముడి తాలూకా విజయం మన అందరి తాలూకా విజయం, హైందవ ధర్మానికి విజయం, మన తాలూకా భవిష్యత్తుకి కూడా ఒక దిక్సూచి. అటువంటి ఈ యొక్క వేడుక మనం అందరం కూడా ఈ రోజు ఉత్సాహంగా జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. విజయదశమి అంటే విజయానికి ప్రతీక. కేవలం విజయానికే కాదు, చెడు మీద మంచి తాలూకా విజయం, రావణాసురుడి మీద రావణుడి తాలూకా విజయం, మహిషాసురుడి మీద దుర్గమ్మ తాలూకా విజయం. అటువంటి ఈ యొక్క విజయం ప్రతి ఒక్కరి ఇంటిలో, ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ కూడా మీరందరూ కూడా ఉండాలని ఈ పవిత్రమైనటువంటి వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మనం దసరా నాడే ఈ రోజు జరుపుకోవాలి. ఇది అంటే ఎంత ఆతృతతో ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మీరు అందరూ ఉన్నారో తెలుస్తుంది. అటువంటి మీ అందరి కోసం భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఆధ్యాత్మిక కావచ్చు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, మరింకెన్నెన్నో మన శ్రీకాకుళం జిల్లాలో మీ అందరి కోసం నిర్వహించడానికి మేము ఎప్పుడూ కూడా మీ కట్టుబడి ఉన్నామని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు మరొక ప్రోగ్రామ్ కూడా చేశాం, సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అని. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పండగనంటే అడిషనల్ గా మీ అందరికీ కూడా ఏదో ఒక మంచి చేయాలని GST 2.0 reforms తీసుకొని వచ్చారు. దాని ద్వారా సామాన్యులకి, మహిళలకి, రైతులకి, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మంచి జరుగుతుంది. ఏ వస్తువు మీరు కిరాణా షాప్కి వెళ్ళి కొన్నా, ఏ స్టోర్ కి వెళ్ళి కొన్నా, ఆఖరికి ఒక షోరూమ్ కి వెళ్ళి ఒక కారుకి కొన్నా, GST గతంలో ఏదైతే రేట్స్ ఉండేవో వాటన్నిటి మీద కూడా ఈ రోజు తగ్గించి ధరలు కొనుక్కునే వస్తువుల మీద అన్నిటి మీద కూడా తగ్గించే విధంగా GST 2.0 reforms తీసుకొని వచ్చారు. ఏదైనా పర్చేస్ చేసినప్పుడు కొట్టు దగ్గర మీరే అడగండి, గతంలో ఎంత ఉండేది ఇప్పుడు ఎంత ఉందనేది. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఆదాయం పెరిగే విధంగా GSTలో తగ్గింపు వచ్చింది. ఆ పండగ కూడా మీ అందరూ కూడా సుఖంగా జరుపుకోవాలని సందర్భంగా ఒక ట్రాక్టర్ ర్యాలీ కూడా తీసాం. దాన్ని GST 2.0 reforms ని ప్రతి ఒక్కరికి కూడా చేరవేయడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని కూడా కోరుతున్నాం. అందులో కేవలం మీ అందరి తాలూకా ఖర్చు తగ్గించడమే కాదు, అందులో ఒక చేయాల్సినటువంటి పవిత్రమైన ఇది ఉంది, వోకల్ ఫర్ లోకల్. మన స్వదేశీ వస్తువులు కష్టపడి మన భారతీయ తయారీ రంగం మీకోసం ఎన్నో వస్తువులు తయారు చేస్తుంది. కానీ మనం ఏదో మోజు మీద చైనా నుంచి వచ్చిందో, అమెరికా నుంచి వచ్చిందో, బయట దేశాల నుంచి వచ్చాయని దాని మీద ఎక్కువగా ఖర్చు పెట్టి ఆ వస్తువులు కొంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మన దేశ అభివృద్ధి చెందాలనంటే మనం కొనుక్కునే వస్తువు కూడా మేడ్ ఇన్ ఇండియా వస్తువు మనం వాడాలి, స్వదేశీ అయి ఉండాలి. మన భారతీయులు ఎంతో కష్టపడి తయారు చేస్తున్నటువంటి వస్తువుల్ని మనం అందరం కూడా ప్రోత్సహించాలి. వీలైనంత వరకు ప్రోత్సహించండి అని మన శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. ఎంతో మంది మహిళలు, ఎంతో మంది చిన్న చిన్న వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడో చిన్న చిన్న వస్తువులు తయారు చేస్తున్నారు. అది మన పిల్లల ఆట వస్తువులు కావచ్చు, మీకు ఉపయోగపడే వస్తువులు కావచ్చు, మీరు ఆఫీస్ లో వాడే వస్తువులు కావచ్చు, మీరు వాడే మందులు కావచ్చు, ఏదైనా సరే కొనేటప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించి మన మేడ్ ఇన్ ఇండియానా కాదా అనేది ఒక్కసారి మీరు గుర్తించి మన స్వదేశీ వస్తువులకి కానీ మీరు అందరూ కూడా ప్రోత్సాహం అందిస్తే తిరుగులేనటువంటి శక్తిగా మన భారతదేశం రేపు అవతరించబోతుంది. అది తయారు చేసుకోవాల్సినటువంటి బాధ్యత భారతీయులుగా మన అందరి మీద ఉందని మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ పండుగ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మినిస్టర్ అయిన తర్వాత ఎంత ప్రయత్నం చేసినా సరే దేశమంతా తిరగాలి, దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లన్నీ చూడాలి, దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్ రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలి. కాస్త శ్రీకాకుళంలో టైం స్పెండ్ చేయాలంటే తగ్గింది. అయినా సరే ఆ రోజుల్లో ఎలా ప్రేమించారో, ఎంత ఆదరించారో, ఎంత ఆశీర్వదించేవారో ఈ రోజు కూడా అదే ప్రేమ అభిమానం అందిస్తున్నటువంటి నా జిల్లా ప్రజలకు అందరికీ కూడా శిరస్సు వంచి మరొకసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఎక్కడున్నా సరే, అమెరికాలో ఉన్నా, కెనడాలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా, ఏ మంత్రి పదవిలో ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఎక్కడున్నా సరే నా కమిట్మెంట్ మొట్టమొదటిది నా శ్రీకాకుళం జిల్లా కోసమే ఎప్పుడూ కూడా ఉంటుందని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రోగ్రాం ఆనందంగా మీరందరూ కూడా ఇది కనుల విందుగా ఆకర్షణీయంగా తయారు చేయడానికి కారణమైనటువంటి సంతోష్, అలాగే మా తమ్ముడు సురేష్ కి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక ఆలోచన 3 నెలల క్రితం చేసి ఎంతో కష్టం ఇది ఏర్పాటు చేయాలని అంటే కూడా అంత ఈజీ కాదు. అలాంటిది శ్రీకాకుళంలో కూడా మొట్టమొదటిసారిగా చేస్తున్నాం. కానీ ఒక సంకల్పంతో ఒక ప్రయత్నం రూపంలో దాల్చి ఈ రోజు ఎంత సక్సెస్ఫుల్ గా చేశారు. మొన్న దసరాకే చేయాలి, కాస్త ఇబ్బంది పడ్డారు, వర్షం పడింది అయ్యో ఎలా అని. కానీ ఆధ్యాత్మిక ప్రోగ్రాం, దేవుడు ప్రోగ్రాం, శ్రీరాముడిని తలుచుకొని చేసే ఏ ప్రోగ్రాం అయినా సరే విజయం సాధించాల్సిందే. కాస్త లేట్ అయినా లేటెస్ట్ గా ఈ రోజు మళ్ళీ ఈ ప్రోగ్రామ్ మనం నిర్వహించుకుంటున్నాం. దీన్ని అందరూ కూడా ఎంజాయ్ చేయాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ విజయదశమి శుభాకాంక్షలు అందరికీ కూడా ఈ పండుగ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.